వరదలు వస్తే కార్పెట్ మీద, బాపట్లో కార్పెట్ మీద తిరిగాడు, హెలికాప్టర్లో ఊరికే అలా విహారయాత్ర చేశాడు.
హెలికాప్టర్.
ఎప్పుడైనా తిరిగాడు ప్రజల మధ్యకి వచ్చి ఆ రిలీఫ్ ఇవ్వడానికి కూడా ఆయన కోసం ఒక స్పెషల్ డయాస్ తయారు చేస్తారు. అవన్నీ మర్చిపోతాం అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇదే కాదు, మన అన్నమయ్య జిల్లాలో అక్కడ వరదలు వచ్చి నలభై మంది చనిపోతే నువ్వేం చేసావు? ఎంతమంది దగ్గరికి వెళ్ళి నువ్వు పరామర్శం చేసావు? ఎంతమంది నువ్వు వాళ్ళకి అండగా నిలబడ్డావు? ఇవన్నీ కూడా టోటల్ ఇవాళ అంత అమాయకులు కాదు ప్రజలు. నీ అధికారం ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి నీ ఇష్టారాజ్యంగా ప్రజల గురించి పట్టించుకోకుండా, రిలీఫ్ గురించి పట్టించుకోకుండా, ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా వరదల్లో పంట నష్టపోతే ఒక్క పైసా కూడా ఇవ్వకుండా రైతుల్ని ఏడిపించింది వాస్తవం కాదా? ఇవాళ ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు ఇల్లు వదిలిపెట్టొచ్చి సాధారణ స్థితి వచ్చే వరకు, గతంలో మనం చూసాం హుద్హుద్ తుఫానికి విశాఖపట్నంలో ఏ రకంగా పనిచేశారో, తిత్లీ తుఫాన్ వస్తే శ్రీ శ్రీకాకుళంలో ఏ రకంగా పనిచేశారో, ఇవాళ మరి గోదావరి జిల్లాలో తుఫాన్లు వస్తే ఏ రకంగా ఆ రోజు పనిచేశారు, మరి ఈ రోజు కృష్ణకు వచ్చినటువంటి ఏదైతే విజయవాడలో వచ్చినటువంటి వరదలకి ఒక ముఖ్యమంత్రిగా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఇరవై నాలుగు గంటలు నిద్ర లేకుండా, మేమందరం కూడా ఆయనతో పాటు తిరిగాం, ఇరవై నాలుగు గంటలు తెల్లవారులు నిద్ర లేకుండా కంటికి రెప్పలాగా విజయవాడని కాపాడుకోవాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నం ఇవాళ ప్రజలు, రాష్ట్రమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఇలాంటి నాయకుడు దొరకదనేది వాస్తవం, యథార్థం అని కూడా తెలియజేస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకా ఆల్రెడీ నువ్వు నీకు మైండ్ దొబ్బింది, అది అందరికీ తెలిసిందే. అందుకే ప్రజలు నిన్ను దొబ్బిచ్చారు ఇక్కడి నుంచి, అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.